కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఆధ్వర్యంలో 12, 13, 14, 15 4 వార్డులకు సంబంధించిన మహిళలకు చీరలను అందజేశారు. బతుకమ్మ కానుకగా కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ తరపున మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, కొక్కిరాల సురేఖ ఆడపడుచులకు చీరలను కానుకగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సురేఖ మాట్లాడుతూ ఆడపడుచులకు ప్రేమ్ సాగర్ రావు అన్నగా చీరలను అందిస్తున్నారని తెలిపారు. సుమారు 3000 మంది మహిళలకు చీరలను అందజేశారు. గత 6 ఏళ్ల నుంచి నిరాటంకంగా కొనసాగుతుందని ఆమె అన్నారు. కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్లో సభ్యులైన ప్రతి మహిళకు చీరలు తప్పకుండా అందుతాయని ఆమె భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం ఆగండి. రెడ్డి, ఏ రఘునారెడ్డి, కొద్దిగా ఇటు జరు. ఈ మేడం ఒక్క ఫోటో రాలేదు. Okay madam.
Prem Sagar రావు గారు బతుకమ్మ కానుకగా చీరలు అందిస్తామని చెప్పి మేము ఈ కార్యక్రమం అంటే మన నియోజకవర్గంలోని ఆడపడుచులందరికీ కూడా ఒక చీర కానుకగా అందించాలి బతుకమ్మ పండుగ సందర్భంగా అని 7 సంవత్సరాల క్రితం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. 4 సంవత్సరాల నుండి పెద్ద ఎత్తున ట్రస్ట్ సభ్యత్వ కార్డు ఇచ్చి బతుకమ్మ చీరలు అనేటివి అందిస్తున్నాం. ఇప్పుడు మన ట్రస్ట్ సభ్యత్వం తీసుకున్న మహిళలు 85,000 మందికి బతుకమ్మ కానుక అనేది అందిస్తున్నాం. అలాగే ముస్లిం సోదరీమణులకు రంజాన్ సందర్భంగా 4,500 మందికి మనం రంజాన్ కానుక అంటే చీరతో పాటు వాళ్ళకు సేమియా కిట్ అవి అందిస్తున్నాం.
అమ్మ, ఇవి రాజకీయాలకు గెలుపోటంలకు అతీతంగా ఈ పనులు చేస్తున్నాం. గత ఎలక్షన్స్లో ప్రేమ్ సాగర్ రావు గారు ఓడిపోయినప్పటికీ ఏదైతే ఆయన మాట ఇచ్చినారో, నేను 10 సంవత్సరాలు మీ అందరికీ చీర ఇస్తాను అని చెప్పేసి అదే రకంగా మేము ఓడిపోయినా కూడా గత ఎలక్షన్స్లో ఓడిపోయినా మళ్ళీ తెల్లవారి నుండే పనులు చేస్తున్నాం, చీరలు కూడా కానుకగా అందజేస్తున్నాం. అంటే ఎందుకు ఈ కార్యక్రమం తీసుకున్నామంటే ఈ నియోజకవర్గంలోని ప్రతి ఆడపడుచుకి ఒక పెద్దన్నలాగా ఏ కష్టం వచ్చినా కూడా నేను అండగా ఉంటాను, మీకోసం నేను సేవ చేస్తాను అని ఒక భరోసా కల్పించడం కోసం ప్రేమ్ సాగర్ రావు గారు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అలాగే కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి ఎక్కడ ఏ సమస్యలు మా దృష్టికి వచ్చినా కూడా అక్కడికి వెళ్ళి మేము పనులు చేస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న మీరు టూ టౌన్లో ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులు అనుకోవాలి. 2 నెలల కింద భారీ వర్షాల కారణంగా వరదలు వచ్చి వన్ టౌన్లో ఉన్న 9-10 కాలనీలు దాదాపు 4,000 4,500 ఇండ్లు మునిగిపోయినాయి. వాళ్ళు కట్టుబట్టలతోని రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. ఇంట్లో ఉన్న వస్తువులు మొత్తం మునిగిపోయినాయి, సామాన్లు అన్నీ అంటే ఉప్పులు పప్పులు సంవత్సరానికి సరిపడా బియ్యం అన్నీ కొనిపెట్టుకుంటే మొత్తం నీళ్ళలో తడిసిపోయినాయి. ఆ టైంలో మేము రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి వరద బాధితులకు 3 రోజులు భోజనాన్ని అందించడం, ఆ తర్వాత 15 రోజులకు సరిపడా ఒక 10 రకాల సరుకులు, 20 కిలోల బియ్యం కూడా వాళ్ళకు అందించడం జరిగింది. అలాగే మన మంచిర్యాల మాతా శిశు హాస్పిటల్ ఊరు బయట గోదావరికి దగ్గరగా కట్టిండ్రు. అది కడుతున్నప్పుడే ప్రేమ్ సాగర్ రావు గారు చెప్పిండ్రు, ఈ గోదావరి బొడ్డుకు కడుతున్నారు, ఇది నీళ్ళల్లో మునిగిపోతుంది, ఇక్కడ కట్టొద్దు అని చెప్తే కూడా మాతా శిశు హాస్పిటల్, ప్రసూతి హాస్పిటల్ తీసుకెళ్ళి గోదావరి ఒడ్డుకు కట్టిండ్రు. ఆ మొన్న వానలకి వరదలకి మొత్తం అది మునిగిపోయింది. ఆ రోజు అంటే మనకు కడెం ప్రాజెక్టు తెగిపోతుంది, ఎల్లంపల్లి గేట్లు తెరిచిండ్రు, వరద ముప్పు ఉంది అని తెలిసినాక కూడా ఆ హాస్పిటల్లో ఉన్న బాలింతల్ని, పసిబిడ్డల్ని సురక్షితమైన స్థానానికి చేర్చకుండా ఆ రాత్రి వాళ్ళని అక్కడ వదిలివేయడం జరిగింది. ఎవరో కొద్దిమంది సిబ్బంది మాత్రమే అక్కడ ఉన్నారు. తర్వాత మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు తెలిసి ఆ రాత్రి అక్కడికి వెళ్ళి ఆ పచ్చి బాలింతల్ని, పసిబిడ్డల్ని తీసుకొని రాత్రి 11:30 అయింది, వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్కి సురక్షితంగా చేర్చడం జరిగింది. అందులో అప్పుడే 2 గంటల కిందనే సిజేరియన్ అయిన ఒక అమ్మాయి, ఒక ఆమెకు పుట్టిన బిడ్డ కూడా ఉన్నారు.
వాళ్ళని అంబులెన్స్ ద్వారా కూడా వాళ్ళని తీసుకొని వెళ్ళడం జరిగింది. తెల్లవారే వరకు మొత్తం నీళ్ళు వచ్చినాయి. తర్వాత పాములు, ఆ నీళ్లు తీసినాక క్లీన్ చేయడానికి పోయిన అమ్మని కూడా మున్సిపాలిటీ సిబ్బందిని కూడా పాము కుట్టి ఆమెని హాస్పిటల్ అడ్మిట్ చేయాల్సి వచ్చింది. సాధారణంగా అంటే మాతా శిశువు అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన వాళ్ళు. అప్పుడే తొలి బిడ్డ పుట్టిన తల్లిని కానీ పసిబిడ్డని కానీ ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాం. వాళ్ళని తీసుకుపోయి ఊరి బయట హాస్పిటల్లో పెట్టడం జరిగింది. అట్లనే గవర్నమెంట్ హాస్పిటల్ అంటే చాలా డబ్బులు లేని వాళ్ళే పోతారు అక్కడికి. మన ఫ్లైఓవర్ దగ్గర నుండి హాస్పిటల్కి వెళ్ళాలంటే 150 రూపాయలు ఆటో ఛార్జ్ అవుతుంది. మనకు మంచిర్యాలంటే చెన్నూరు వాళ్ళు, ఆసిఫాబాద్ వాళ్ళు, బెల్లంపల్లి వాళ్ళు, ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారు. మరి వాళ్ళు బస్ ఐబీ కాడనో బస్ స్టాండ్ కాడనో దిగి అక్కడ పోవాలంటే ఎన్ని ఓ 200 ఛార్జ్ అవుతుంది. మరి అక్కడ కనీసం తాగుదామంటే ఒక టీ బండో, ఒక టిఫిన్ తిందామంటే ఒక టిఫిన్ బండో కూడా ఉండదు. ఆ ఊరి బయట శ్మశానానికి దగ్గరగా గోదావరి ఒడ్డుకు ఒక హాస్పిటల్ కట్టి అసలు అంటే సామాన్య ప్రజలకి ఇబ్బంది ఎదురవుతుంది అన్న కనీస ఆలోచన లేకుండా అక్కడ హాస్పిటల్ కట్టిండ్రు. హాస్పిటల్ కట్టినాక 2 నెలలకే అది నీళ్ళలో మునిగిపోయింది. అదే మన గవర్నమెంట్ హాస్పిటల్కి ఎదురుగా ఐబీ బంగ్లా స్థలం ఉంది, అది దాన్ని ఏమో కూరగాయల మార్కెట్ కడతారట, ఊరికి దూరంగానేమో ప్రసూతి హాస్పిటల్ కడతారట. ఇక మనకు అంటే ఇవాళ అధికారంలో ఉన్న వాళ్ళ ఆలోచనలు అంత గొప్పగా ఉన్నాయి. అమ్మ ఎక్కడ ఏ కార్యక్రమాలు ఎవరు ఏ సమస్యలు మా దృష్టికి వచ్చినా కూడా, కరోనా సమయంలో కూడా అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా మేము సేవా కార్యక్రమాలు చేసినాం, మాస్కులు పంచినాం, మన స్ప్రే చేయించినాం, రెమిడెసివిర్ ఇంజక్షన్లు 6 ఇంజక్షన్లకు 2,10,000 బ్లాక్లు అమ్ముతుంటే మేము కంపెనీ వాళ్ళతో ప్రేమ్ సాగర్ రావు గారు మాట్లాడి 21,000కే ఆ ఇంజక్షన్లు తీసుకొచ్చి 600 ఇంజక్షన్లు మేము పంపిణీ అందించడం జరిగింది.
నగేష్ వెనకకి రా, కొద్దిగా వెనక జరు.
అలాగే ఆక్సిజన్ సిలిండర్లు అందించినాం, రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నాం. ఎక్కడ అంటే 18,000 మందికి 28 రోజుల పాటు గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ ఉన్న వాళ్ళకి మేము భోజనాన్ని అందించడం జరిగింది. మనోళ్ళు అయితే ఇంకా ఉత్సాహంగా ఆ హాస్పిటల్ లోపలికి పోయి కూడా ఇచ్చుడు, కరోనా మళ్ళీ మీకేమన్నా అవుతుంది జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. అంటే అంత అంటే ఎవరైనా కష్టంగా ఉన్నారు అని అంటే మనోళ్ళు వెంటనే అక్కడికి వెళ్ళి పనులు చేస్తున్నారు, వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా. అమ్మ మేము ఉన్నంత కాలం కూడా అంటే నాకు మాతో పాటు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.